జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో అవగాహన ర్యాలీలు నిర్వహించారు. డెంగ్యూ వ్యాధి నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించారు. వైద్యాధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కళావతి ఆధ్వర్యంలో డెంగ్యూ వ్యాధి నిర్మూలనపై సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బందిని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ మే పదహారవ తేదీన జాతీయ డెంగ్యూ దినోత్సవంగా జరుపుకుంటామని, డెంగ్యూని సమూలంగా నిర్మూలించాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ముఖ్యంగా మన ఈ అర్బన్ మహబూబాబాద్ డిస్టిక్లో అర్బన్ ప్రజలందరూ వార్డ్ మెంబర్స్ మా వైద్య సిబ్బందికి కోఆర్డినేట్ చేసుకొని ఫ్రైడే డ్రై డే అనేది ట్యూస్డే ఫ్రైడే జరిపించుకోవాలి. అదేవిధంగా ఇళ్లల్లో ఇవి జనరల్గా ఫ్రెష్ వాటర్లోనే గుడ్లు పెట్టి పుట్టడం జరుగుతుంది. ఈ దోమలు కుట్టకుండా పుట్టకుండా చేయాలంటే.
యాదాద్రి భువనగిరి జిల్లాలో డెంగ్యూ వ్యాధి నిర్మూలనపై అవగాహన ర్యాలీ జరిగింది. జిల్లా dengue programme officer doctor Ramakrishna జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో మురుగు కాలువలు శుభ్రపరచుకోవాలని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ప్రతి శుక్రవారం రోజు డ్రై డేగా పాటించాలని కోరారు.
మెయిన్గా దోమలు లేకుండా పరిసర ప్రాంతాలన్నీ ఉండాలి. దీనికి కావాల్సిందంటే ప్రతి ఒక్కరు కూడా నెట్ యూజ్ చేసుకోవాలి, రిపెల్లెంట్స్ యూజ్ చేసుకోవాలి. ఈ మధ్యన ఓడోమస్ అని ఉంటాయి, వాటిని యూజ్ చేసుకోవాలి. ఏ రకంగా చేసుకుంటే ఫుల్ షర్ట్ యూజ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రికాషన్ తీసుకుంటే అందరిని కూడా దీనివల్ల ప్రి చాలా వరకు ప్రివెంట్ చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ లోపల అందరినీ నేను కోరుకుంటుంది ఏంటంటే గ్రౌండ్ లెవెల్ లోపల ప్రతి ఒక్కరి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా అవేర్నెస్ చేస్తారు కాబట్టి.
వనపర్తి జిల్లా కేంద్రంలో ఇప్పటి వరకు ఆరు డెంగ్యూ కేసులు నమోదయ్యాయని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జై చంద్రమోహన్ తెలిపారు. జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా నగరంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. పాలిటెక్నిక్ కళాశాల మైదానం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో ఆశా వర్కర్లు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు. డెంగ్యూ నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు.
దీని కారణమైన ఒక ఏడిస్ మస్కిటో అనేది మనము సింపుల్గా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో వాటర్ బ్రీడింగ్ ప్లేసెస్ అవన్నీ మనం తగ్గించుకుంటే మస్కిటో బ్రీడ్ కాకుండా దాని నుంచి మనకి డెంగ్యూ ఫీవర్స్ రాకుండా ఉంటుంది. సో ఇటువంటివన్నీ మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తున్న ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ వనపర్తిలో. సో వనపర్తిలో టూ థౌజండ్ ట్వంటీలో మనకు వన్ జీరో సిక్స్ కేసెస్ నమోదైతే ఈ ఈ ఇయర్ మనకి జనవరి నుంచి ఇప్పటి వరకు ఫైవ్ కేసెస్ నమోదైనాయి.
జగిత్యాల జిల్లా కేంద్రంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. వైద్యాధికారి పుప్పాల శ్రీధర్ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించగా ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. వైద్యాధికారి శ్రీధర్ మాట్లాడుతూ చుట్టుపక్కల ప్రాంతాల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా పరిశుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులు వ్యాపించవని తెలిపారు.
పోయిన సంవత్సరము ఓన్లీ వన్ టెన్ కేసెసే రికార్డ్ అయినాయి. కానీ ఈ సంవత్సరం మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సం కాబట్టి జాగ్రత్తగా, ముందు జాగ్రత్తగా మేము ఈ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో ఇవి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరినీ కోరేది ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండి మన గ్రామాన్ని, మన జిల్లాను జాగ్రత్తగా ఉంచాలని చెప్పి నేను కోరుచున్నాను.
తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో డెంగ్యూ వ్యాధి నిర్మూలనపై వైద్య అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు. డెంగ్యూ లక్షణాలు ఉంటే సమీపంలోని ఆసుపత్రికి వెళ్లి చికిత్స తీసుకోవాలని సూచించారు.